స్మార్ట్ ఫోన్లు, డ్రోన్లు లేదా సెన్సార్లను ఉపయోగిస్తున్నప్పుడు మీకు అతిపెద్ద ఇబ్బందిగా అనిపించేది ఏంటి? ఛార్జింగ్. నేటి కాలంలో తరచుగా ఛార్జ్ చేయవలసిన బ్యాటరీలు ఒక సాధారణ సమస్యగా మారాయి. కానీ ఇప్పుడు చైనాలో ఓ స్టార్టప్ ఈ సమస్యను ఒక గొప్ప పరిష్కారాన్ని కనుగొంది. ఈ కంపెనీ ఛార్జింగ్ లేకుండా 50 సంవత్సరాలు పనిచేస్తుందని చెప్పుకునే బ్యాటరీని అభివృద్ధి చేసింది. ఈ బ్యాటరీని బీజింగ్ కి చెందిన betavolt అనే స్టార్టప్ సృష్టించింది. ఇది ఒక nuclear battery. న్యూక్లియర్ అనే పదాన్ని వినగానే ఒక భారీ పరికరం గుర్తుకు రావచ్చు. కానీ ఈ బ్యాటరీ నాణెం అంత చిన్నది. ఇంతకాలం నిరంతర విద్యుత్తును అందించగల ప్రపంచంలోనే మొట్టమొదటి బ్యాటరీ ఇదేనని betavolt అన్నారు. దీనికి ఎటువంటి నిర్వహణ లేదా తరచుగా ఛార్జింగ్ అవసరం లేదు. అందుకే ఇది చాలా నమ్మదగినది, మన్నికైనదిగా పరిగణిస్తారు. ఈ బ్యాటరీని ప్రస్తుతం ప్రధానంగా ఏరోస్పేస్, ఏఐ పరికరాలు, వైద్య పరికరాలు, మైక్రో రోబోట్లు, సెన్సార్లలో ఉపయోగించేందుకు పరిశీలిస్తున్నారు. పరికరాన్ని ఎక్కువసేపు ఆపరేట్ చేయడానికి నిరంతర విద్యుత్ సరఫరా అవసరమయ్యే అన్ని ప్రాంతాలలో ఈ బ్యాటరీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ బ్యాటరీ ప్రస్తుతం ప్రధానంగా పారిశ్రామిక అవసరాల కోసం ఉత్పత్తి చేయబడుతున్నప్పటికీ భవిష్యత్తులో ఇది స్మార్ట్ ఫోన్లకు కూడా ఉపయోగించబడుతుందని కంపెనీ విశ్వాసం వ్యక్తం చేసింది. betavolt దీనిపై పనిచేస్తుంది. మొబైల్ కోసం సరైన పరిమాణం, డిజైన్లతో బ్యాటరీని అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తుంది. అయితే దీని ఉత్పత్తి ఖర్చులు చాలా ఎక్కువ ఉండడం వలన సాధారణ వినియోగదారులకు ప్రారంభంలో ఇది ఖరీదైనదిగా ఉండవచ్చు. భవిష్యత్తులో ఈ బ్యాటరీ మొబైల్ ఫోన్లకు వస్తే మనం ప్రతిరోజు మన ఫోన్లను ఛార్జింగ్ చేయవలసిన అవసరం ఉండదు. అంతేకాకుండా ఈ బ్యాటరీని సంవత్సరాల తరబడి ఉంటుంది కాబట్టి ఇది విద్యుత్ బిల్లులపై కూడా ఆదా చేస్తుంది. ఈ దీర్ఘకాలం ఉండే బ్యాటరీని సాంకేతికత అనేక రంగాలతో విప్లవాత్మక మార్పులు తీసుకురాగలదు.